Hi hello friends, welcome back to YouTube channel. నేనైతే చాలా కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఒక స్పెషల్ వీడియో చేస్తున్నాను. ఏంటి వీడియో అనుకుంటున్నారా? సో ఎట్లానో అమ్మమ్మ గారు ఊరు వచ్చాను కదా, సో మామయ్య హోమ్ టూర్ అనేది నేను చేద్దాం అనుకుంటున్నాను. సో మీకు వీడియోలో చూపిస్తున్న హోమ్ ఎట్లా ఉంటుంది అనేది లాస్ట్ వరకు చూడండి, ప్రతి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అక్కడ ఫ్రెండ్స్ మరి ఇంకా మీకైతే హోమ్లోకి వెళ్ళిపోతుంది.
మనమైతే ఇప్పుడు పైకి వెళ్ళిపోతున్నాం అనమాట. పైన మనకి అసలైన ఇల్లు అనమాట. సో ఇప్పుడు స్టెప్స్ ఎక్కి వెళ్తున్నాము మెల్లిగా. చూడండి కనబడుతుంది కదా, ఇక్కడ చూపిస్తున్నాను. స్టెప్స్ ఎక్కుతున్నాను ఇప్పుడైతే నేను. సో మనకి స్టెప్స్ మనం ఎల్ షేప్ తిరగగానే ఇక్కడ మనకి ఒక విగ్రహం అనేది కనబడుతుంది, సారీ బొమ్మ అయితే కనబడుతుంది. సో ఇదేంటంటే బుద్ధుడి బొమ్మ అనమాట. సో ఎంట్రన్స్లో రాగానే మనకి చాలా అంటే చాలా బాగా కనిపించింది, అట్రాక్ట్గా ఉంది. ఇప్పుడైతే మనం పూర్తిగా మీదకి వచ్చేసాము, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇదే అనమాట మామయ్య వాళ్ళ న్యూ హోము, గృహప్రవేశం, సెకండ్ ఫ్లోరు. సో చూడండి, చాలా అంటే చాలా బాగా కన్స్ట్రక్షన్ చేయించారు మామయ్య గారు. సో ఇదైతే హాల్ అనమాట, ఫస్ట్ హాల్ ఇది. హాల్లో చూడండి మీకు పెయింటింగ్ వర్క్స్ కానీ కబోర్డ్స్ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి, పైన హోమ్ థియేటర్ పెట్టుకోవడానికి అనమాట. కిందన సెల్ఫ్. అండ్ ఇప్పుడు నెక్స్ట్ మీకు ఒక మంచి ఇంకొక అద్భుతమైన బొమ్మని చూపించబోతున్నాను. ఇదే రాధాకృష్ణ స్వామి వారి బొమ్మ అనమాట. ఈ హార్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. పైన సీలింగ్ తగ్గట్టు కిందన ఈ ఆర్ట్ వర్క్ అయితే బాగా చాలా వేశారనమాట. ఎవరైతే ఈ బొమ్మ గీశారో వాళ్ళకి హ్యాట్సప్. చాలా అంటే చాలా బాగుంది. నాకు చూడగానే కళ్ళు చెమర్చాయి అనమాట. చాలా అద్భుతంగా ఉంది. సో మీకు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో చూడండి ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇది హాల్ అనమాట, ఫస్ట్ హాలు. సో మీకు ఇప్పుడు నెక్స్ట్ అయితే నేను కిచెన్ రూమ్ చూపించబోతున్నాను. కిచెన్ రూమ్ అండ్ అలాగే దేవుడు రూమ్ అనమాట. ఇది కిచెన్ రూమ్ మనకి, ఇది వచ్చేసి. సో కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోతున్నాం. ఇది కిచెన్ రూమ్ అనమాట, ఇది మనకి ఇక్కడ. సో కిచెన్ రూమ్ పక్కనే మనకి దేవుడి రూము పెట్టారు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది దేవుడి గది అనమాట. చాలా చక్కగా అలంకరించారు దేవుడి రూమ్ని.
ఇప్పుడు నెక్స్ట్ మనమైతే ఫస్ట్ బెడ్రూమ్కి వెళ్ళిపోతున్నాము. సో ఇందులో మనకి 2 బెడ్రూమ్స్ ఉన్నాయి అండ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఫస్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతున్నాం మనము. ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, ఇదే ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. అండ్ ఇది అటాచ్డ్ బాత్రూము. సో ఇక్కడ మనకు కనబడుతుంది కదా, ఇది న్యూ మోడల్ బీరువా అనమాట. సో చాలామంది ఐరన్తో బీరువా చేయించి పెట్టుకుంటారు ఇంట్లోనే. సో కాకపోతే మా మామయ్య అక్క కొద్దిగా కొత్తగా ఆలోచించి వుడ్తో తయారు చేయించారు ఆ బీరువా అనేది. నాకైతే ఫస్ట్ అది చాలా బాగా నచ్చింది. ఇది కిటికీ అనమాట, ఎంట్రన్స్ కిటికీ. ఇదిగోండి, ఇది మనకి వచ్చేసి బీరువా అనమాట. చాలా బాగా తయారు చేశారు వుడ్ తోటి. సారీ వుడ్ కాదు, ఐరన్నే బాగా చేశారు ఐరన్ తోటి. Attached bathroom. Next మనం రెండో బెడ్రూమ్కి వెళ్ళిపోతున్నాం అనమాట. సో రెండో బెడ్రూమ్ అవుట్ సైడ్ మనకి కిటికీ. ఇది రెండో బెడ్రూమ్, కొంచెం స్మాల్ సైజ్ వస్తుంది. ఇది కూడా ఒక బీరువా అనమాట. సేమ్ దీన్ని కూడా అట్లానే తయారు చేయించారు, బట్టలు ఇవన్నీ మనం పెట్టుకోవడానికి అనమాట. చాలా బాగుంది కబోర్డ్ వర్క్ గట్రా. ఇప్పుడు మళ్ళీ మన హాల్లోకి వచ్చేసాము. నెక్స్ట్ బయటకు వచ్చామన్నమాట. ఇంటి నుంచి బయటికి పక్కన సరౌండ్ సందులోకి వచ్చాము. ఇది సందు అనమాట. మనకి ఇంటి పక్క నుంచి మనకి కాంపౌండ్ వాల్ ఇది. మీకు వెనకతలు కూడా చూపిస్తాను. ఇంటి వెనకతల ఇది ఒక వాష్రూము, లోపల ఒక వాష్రూము, బయట ఒక వాష్రూమ్ పెట్టినారు బ్యాక్ సైడ్.
ఫ్రెండ్స్ చూశారు కదా మా మామయ్య వాళ్ళ home tour. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో పెయింటింగ్ వర్క్స్ కానీ అండ్ అలాగే రాధాకృష్ణ గారి బుద్ధుడు గారు నాకు బాగా అంటే బాగా నచ్చింది. సో మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ పెయింటింగ్స్ లో మీకు ఏ పెయింటింగ్ అయితే బాగా నచ్చిందో కూడా కామెంట్ లో కామెంట్ చేయండి. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మీరు ముందు ముందు నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తో ముందుకు వస్తాను. ఒక ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో ముందుకు వస్తాను. Good night.